ఎస్సీ సీట్లు వెంటనే
అమలు చేయాలి.
ఎస్సీ కేటగిరీ చెందిన సీట్లు వెంటనే డీసీఓ గారు ఈ విషయంపై వెంటనే
అమలు చేయాలి. చర్య తీసుకోవాలి.
డీసీఓ గారు వెంటనే ఈ విషయంపై వెంటనే డీసీఓ గారు వెంటనే ఎస్సీ సీట్లు వెంటనే ఎస్సీ మాలా మాదిగ సీట్లు వెంటనే
చర్య తీసుకోవాలి. స్పందించాలి. స్పందించాలి. అమలుపరచాలి.
జై భీమ్.
జై భీమ్.
నా పేరు నరేంద్ర, బీఎస్పీ యువసేన నాయకులు, అనంతపురం జిల్లా. అయితే ఈరోజు మీడియా ముందుకు రావడం కారణం ఏంటంటే, గత ఇరవై ఐదున అయితే గురుకుల పాఠశాలలో కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది కురుగుంటలోని. అయితే డీసీఓ మేడం గారు మొదటగా ఫస్ట్ ఓసీ వాళ్ళని పిలిపించడం జరిగింది, తర్వాత బీసీ వారిని, తర్వాత ఎస్టీ వారిని ఇలా పిలుస్తూ వారు ఆ రోజు ఎనిమిది వేల ఆరు వందల పంతొమ్మిది వరకు ర్యాంకులు మేము పిలుస్తాము, మీరంతా వెయిట్ చేయండి అని చెప్పేసి అందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా తల్లిదండ్రులు, విద్యార్థులంతా అందరూ కలిసి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు అక్కడ వెయిట్ చేయడం జరిగింది. ఆఖరి సమయంలో ఆరున్నర సమయంలో ఆరు వేల వరకు ర్యాంకు పిలిచి తర్వాత మిగతా వరకు అందరికీ సీట్లు అయిపోయినాయి, మీరు వెళ్ళండి అని చెప్పితే ఆ రోజు తల్లిదండ్రులందరి మధ్య పెద్ద ఎత్తున ఆందోళనకు దిగి మేడం గారిని ఆ రోజు నిలదీయడం జరిగింది. మేడం గారు జోక్యం చేసుకొని ఆ రోజు మీకైతే ఎటువంటి న్యాయం చేయం, అన్యాయం చేతి చేయము, న్యాయమే చేస్తాం, మీరు ఓపిక పట్టండి అని చెప్పేసి ఇరవై ఎనిమిది తారీఖు అందరినీ కౌన్సిలింగ్ పిలిచి అందరికీ న్యాయం చేస్తామని చెప్పేసి అది చెప్పడం వల్ల మేమంతా ఆ రోజు విరమించుకుని అందరికీ ఎవరెందుకు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. అయితే ఇరవై ఎనిమిది తారీఖున ఏం జరిగిందంటే, ఈరోజు ఇరవై ఎనిమిది తారీఖు అందరూ ఆఫీస్ కాడికి రావస్తే మేడం గారు లేరు, ఎక్కడికి వెళ్ళారని చెప్తున్నారు ఇక్కడ సిబ్బంది. అయితే మేడం గారికి ఫోన్ చేస్తే మేడం ఏ ఫోన్స్ కూడా రెస్పాండ్ కావటం లేదు. అయితే నిన్న ఇరవై ఏడున అందరికి ఫోన్ చేసి మేమైతే సీట్లన్నీ మొత్తం మీకు నిదానంగా చెప్తాము, మీరు ఎవరు రావద్దండి ఆఫీస్కి అడగని చెప్పేసి అందరికీ చెప్పడం జరిగింది. అయితే ముందుగానే ఎక్కడ ఇది చేస్తారని చెప్పేసి అలా చెప్పడం, ఒక చెప్పించడం అనేది కూడా ఇది కరెక్ట్ కాదు. మేడం గారు ఏమన్నా ఉంటే ఆ రోజు ఎలాగైతే ముందుకు వచ్చి మేము ఖచ్చితంగా ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి ఈరోజు మీకు న్యాయం చేస్తామని ఏ విధంగా అయితే చెప్పారో, ఈరోజు ఇరవై ఎనిమిది తారీఖున ఖచ్చితంగా మీరు ముందుకు వచ్చి అసలు ఏం జరిగింది, ఏమి పిల్లల పరిస్థితి ఏంటి, ఆ రెండు వేల ఆరు వందలు కౌన్సిలింగ్ ఎందుకు నిర్వహించలేకపోతున్నారు అనేది కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఒక డీసీఓ అధికారి గారికి ఉంది. ఖచ్చితంగా ఆమె మాట నిలబెట్టుకోవాలి. లేదని కనుక మేము కలెక్టర్ దృష్టి తీసుకెళ్ళి దీన్ని అక్కడే ధర్నా కానీ చేపడతాం. ఎందుకంటే మా పిల్లలకు అన్యాయం జరుగుతూ ఉంటే మేము చూస్తూ ఊరుకోం. కనీసం ఇప్పుడు ఇప్పుడుండే నామ్స్ ప్రకారం ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఎస్సీలకి ఇవ్వాలి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎస్సీకి, తర్వాత ట్వెల్వ్ పర్సెంట్ వచ్చేసి కన్వర్ట్ క్రిస్టియన్ వారికి, బీసీ వారికి ఫైవ్ పర్సెంట్, ఓసీ వారికి టూ పర్సెంట్ ఇవ్వాలి. ఈ విధంగా ఉందా? ఈ విధంగా మీరు చేశారా? చేస్తే మాకు అన్ని మొత్తం కూడా అవన్నీ డీటెయిల్స్ అన్ని కూడా మాకు ఇవ్వాలి. ఆ విధంగా జరిగితే మేము సంతోషమే, కానీ ఆ విధంగా జరగడం లేదు. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు మాత్రం పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకోవడం, తర్వాత సీట్లు కేటాయించడం, రాజకీయ నాయకులు ఎవరు చెప్తే వాళ్ళకి ఇవ్వడం అనే విషయం మా దృష్టికి కూడా వచ్చింది. అయితే కొంతమందికి మేము తర్వాత కూడా దాన్ని ఎవిడెన్స్ సహా మేము ముందుకు తీసుకొస్తాం. ఇలా చేయడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే పల్లెల్లో పేద ప్రజలు ఎంతోమంది వాళ్ళు కూలీ నేల చేస్తూ వాళ్ళకు సంపాదించుకుంటూ వాళ్ళకి ఆర్థిక స్తోమత లేక పిల్లల్ని చదివించలేకపోతున్నారు. ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక జీవో తీసుకొచ్చి పిల్లలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల కేటాయించి వాడికి ఓన్లీ ఎస్సీ ఎస్టీలు మాత్రమే స్కూల్స్ బాగా డెవలప్మెంట్ చేసే విధంగా ఆయన తీసుకొచ్చారు. కానీ ఇది ఇలా ప్రతి సంవత్సరం ఇలా జరగడం చాలా బాధాకరం. వీటికి ఇదే విధంగా కొనసాగితే మేమైతే చూస్తూ ఊరుకున్నాం, ఎంత దాకైనా వెళ్తాం. దీనిని ప్రభుత్వం చొరవ తీసుకొని అనంతపురం జిల్లాలో ఎంతమంది మాదిగలు ఉన్నారు, ఎంతమంది మాలలు ఉన్నారు, ఎంతమంది బ్యాకస్ట్ ఉన్నారు, వీళ్ళంతమంది చూసుకొని సీట్లు పెంచి వారికి అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై కాన్షీరామ్.
ఈరోజు అనంతపురం జిల్లాలో ఎస్సీ ఎస్టీ పిల్లలకు అనేకమైనటువంటి దుర్వినియోగం జరగడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము పెద్ద ఎత్తున దీన్ని రేపు సోమవారం నుండి కూడా తీసుకోవాల్సినటువంటి అవసరాలు ఎంతైనా ఉందని కూడా సభాముఖంగా మాట్లాడడం జరుగుతుంది మిత్రులారా. అదేవిధంగా ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఎనిమిది వందల పదహారు మంది పిల్లలకు నీకు న్యాయం చేస్తానని డీసీఓ గారు పదే పదే మాటలతో అనేకమైనటువంటి పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ రోజు నేను ఇస్తాను, నీకు నేనున్నాను, నీకు మేము తోడుగా ఉంటా, ఎంతమంది పిల్లలున్నా అంతమందికి ఇస్తానని చెప్పేసి కూడా ప్రజల్లో మాట తప్పినటువంటి ఈ డీసీఓ గారు మేము ఇప్పుడే అనంతపురం జిల్లాలో కొత్తగా చూస్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ల ద్వారా చేసి మీరెవరూ రావద్దండి, నేను మళ్ళా సెక్రటరీ ఆఫీస్ నుండి ఫోన్ వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ రాష్ట్ర వైపుకంగా పెడతానని చెప్పేసి ఈరోజు కూడా మమ్మల్ని మోసం చేయడానికి ఈ డీసీఓ గారు సరైన పద్ధతుల్లో నడుచుకోవాల్సినటువంటి విషయం ఉంటుందని కూడా సభాముఖంగా మాట్లాడమవుతుంది మిత్రులారా. డీసీఓ గారు ఏ విధంగా అయితే రాష్ట్ర వైపుకంగా మళ్ళా క్యాడర్ ప్రకారంగా నేను తీసుకుంటానని చెప్పిండే మాట ప్రతి ఆలోచనకు మాకు తెలియజేయాలి. లేదంటే మేమే సెక్రటరీ ఆఫీసుకు కూడా మేము మాట్లాడి ఇప్పుడు మాకు వెంటనే మాకు న్యాయం చేకూర్చుకోవడానికి రేపు సోమవారం నాడు పెద్ద ఎత్తున దీన్ని ముందుకు తీసుకెళ్తాం. మాటలతో మమ్మల్ని ఎనభై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చిన ఆర్టికల్ పద్నాలుగుని చట్టాన్ని ఉల్లంఘించినందుకు డీసీఓ పైన హైకోర్టు కన్నా వెళ్ళి మా పిల్లలకు మేము న్యాయం చేసుకునేదాకా పోరాడతామని కూడా సభాముఖంగా మాట్లాడడం జరుగుతుంది. మిత్రులారా, రేపు ఆరో తారీఖు నాడు ఖచ్చితంగా నేను ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫీసుకు ముట్టిడేయడానికి మాత్రము సంసిద్ధంగా ఉన్నాను. నేనైతే వెనకాడేది ప్రసక్తే లేదని కూడా సభాముఖంగా మాట్లాడడం జరుగుతుంది. మిత్రులారా, అంత లోపల మీరు సెక్రటరీతో మాట్లాడతారు లేదా విద్యాశాఖ మంత్రులతో మాట్లాడతారు. ఈ కల్లిబుల్లి మాటలన్నీ అనంతపురం జిల్లాలో ఎత్తిపెట్టి సక్రమంగా మాకు విద్యా హక్కును మాకు నేర్పించేదాకా మేము వదలమని కూడా మేము తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.